బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రసవత్తరంగా సాగుతున్న వేళ ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లోనూ పలువురు ఆటగాళ్ల స్థానాలు మారిపోతున్నాయి. బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో ఆసీస్ క్రికెటర్లు పైకి దూసుకెళ్తే భారత ఆటగాళ్లు దిగజారారు. తాజా ర్యాంకింగ్స్ లో భారత కెప్టెన్ రోహిత్ శర్మ తొలిసారి టాప్ థర్టీలో చోటు కోల్పోయాడు. అంతర్జాతీయ క్రికెట్లో మంచి ఓపెనర్ గా ఎన్నోసార్లు అదరగొట్టిన రోహిత్ గత కొంతకాలంగా ఫామ్ కోల్పోయాడు. స్వదేశం విదేశం అనే తేడా లేకుండా కనీస పరుగులు కూడా చేయలేకపోతున్నాడు. గత పది నెలల కాలంలో ఒక్కసారి కూడా టెస్టులో ఇరవై ఐదు పరుగులు దాటి స్కోర్ చేయలేదు. దీంతో అతని ఆట తీరుపై ఇప్పటికే విమర్శలు వస్తుండగా తాజాగా ఐసీసీ ర్యాంకింగ్స్ లోనూ కెరీర్లో దారుణమైన ర్యాంకు చేరుకున్నాడు. తాజా జాబితాలో రోహిత్ ముప్పై ఒకటవ స్థానంలో నిలిచాడు. టాప్ థర్టీలో హిట్ మ్యాన్ చోటు కోల్పోవడం ఆరేళ్లలో ఇదే తొలిసారి. రిటైర్మెంట్ కు టైం దగ్గర పడిందంటూ వస్తున్న విమర్శలకు మిగిలిన టెస్టుల్లోనైనా రోహిత్ బ్యాట్ తో సమాధానమిస్తాడేమో చూడాలి. ఇదిలా ఉంటే మిగిలిన భారత ఆటగాళ్ల ర్యాంకింగ్స్ ను చూస్తే యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ నాలుగో స్థానంలో ఉండగా రిషబ్ పంత్ ఏడు వందల ఇరవై నాలుగు రేటింగ్ పాయింట్లతో తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్నాడు. అలాగే మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ పదిహేడవ స్థానంలోనూ, స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఇరవైవ స్థానంలోనూ నిలిచారు. మరోవైపు బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో ఇంగ్లాండ్ యువ cricketer Harry Brook top place కు చేరుకున్నాడు. ఎనిమిది వందల తొంభై ఎనిమిది పాయింట్లతో బ్రూక్ మరో ఇంగ్లాండ్ క్రికెటర్ జో రూట్ ను వెనక్కి నెట్టి అగ్రస్థానం కైవసం చేసుకున్నాడు. రూట్ రెండో స్థానంలో ఉండగా బ్రూక్ కు అతనికి మధ్య ఒక రేటింగ్ పాయింట్ మాత్రమే తేడా ఉంది. ఇక అడిలైడ్ టెస్ట్ లో దుమ్మురేపిన ఆస్ట్రేలియా హిటర్ ట్రావిస్ హెడ్ ఐదో స్థానానికి దూసుకొచ్చాడు. హెడ్ పింక్ బాల్ టెస్ట్ లో మెరుపు సెంచరీతో ఆసీస్ కు విజయాన్ని అందించాడు. అలాగే హాఫ్ సెంచరీతో రాణించిన లబుషేన్ కూడా మూడు స్థానాలు మెరుగై పదమూడవ ర్యాంకులో నిలిచాడు. ఇదిలా ఉంటే బౌలింగ్ ర్యాంకింగ్స్ లో భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా అగ్రస్థానంలో కొనసాగుతుండగా స్పిన్నర్ అశ్విన్ ఐదో స్థానంలోనూ, జడేజా ఆరో స్థానంలోనూ ఉన్నారు. పింక్ బాల్ టెస్ట్ తో సత్తా చాటిన ఆసీస్ పేసర్లు బౌలింగ్ ర్యాంకింగ్స్ లో ముందంజ వేశారు. కమిన్స్ ఒక స్థానం మెరుగై నాలుగో ర్యాంకులోనూ, మిషెల్ స్టార్క్ మూడు స్థానాలు ఎగబాకి పదకొండవ ర్యాంకు సాధించారు. ఇక ఆల్రౌండర్ ర్యాంకింగ్స్ లో రవీంద్ర జడేజా అగ్రస్థానంలో కొనసాగుతుండగా అశ్విన్ ఒక స్థానం కోల్పోయి మూడో ర్యాంకులో ఉన్నాడు. బంగ్లాదేశ్ క్రికెటర్ మెహదీ హసన్ రెండో స్థానంలో నిలిచాడు.